అర కేజీ దోసకాయ, రెండు టమాటాలు, పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. దోసకాయలు అయితే కోసేసుకున్నాను. అలాగే టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర తీసుకున్నాను. ఒక గ్లాస్ కందిపప్పు అయితే తీసుకున్నానండి. తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. దోసకాయలు వేసేసుకుంటున్నానండి పప్పులో. అలాగే పచ్చిమిరపకాయలు, టమాటాలు, కొత్తిమీర, ఉల్లిపాయలు కూడా వేసేసుకుందామండి. అందులో కలిపేసుకుందామండి. కొంచెం పసుపు వేసుకుందామండి. టూ స్పూన్స్ కారం అయితే వేసుకుంటున్నాను నేను. రెండు గ్లాసులు వాటర్ అయితే పోసుకుంటున్నానండి. ఒక గ్లాసు కందిపప్పుకి రెండు గ్లాసులు వాటర్ పోసుకుంటున్నాను. మూడు విజిల్స్ అయితే పెట్టుకుంటే మెత్తగా ఉడికిపోతుందండి. కుక్కర్ అయితే పెట్టేసుకుందామండి. విజిల్ పెట్టేసుకుందాం. విజిల్స్ అయితే అయిపోయినాయండి, తీసుకుందాం. పప్పు అయితే ఉడికిపోయింది, మెత్తగా ఉడికిపోయిందండి. కలుపుకుందాం. కూరకు సరిపడగా ఉప్పు వేసుకుందాం. నేనైతే కల్లుప్పు వేసుకుంటున్నానండి. వేసుకొని కలుపుకుందాము. అయితే పోపుకైతే రెడీ చేసుకుందామండి. మూకుడైతే పెట్టుకుంటున్నాను. ఆయిల్ వేసుకుందామండి. పోపుకైతే రెడీ చేసానండి నేను. ఎల్లుల్లిపాయి, కరివేపాకు, ఎండుమిరపకాయ, పచ్చెనపప్పు, జీలకర్ర, మెంతులు, మినపప్పు. పోపు అయితే వేసేసుకుంటున్నానండి.
కలుపుకుందామండి. ఎర్రగా వేగిపోతే పోపు అయితే వేగిపోయిందండి. ఇప్పుడైతే తాలింపు వేసేసుకుందామండి పప్పులోని. గుమగుమలాడే పప్పు రెడీ అండి. దోసకాయ పప్పు అండి. పప్పు అయితే సర్వ్ చేసుకున్నానండి. వడియాలతో నంచుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ట్రై చేయండి.